పనిచేసేటప్పుడు నేను ఖమ్మం నుండి సంబంధం తీసుకున్నాను. ఆయన ఇప్పుడు ఏంటంటే మామూలు పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తి, అంటే నేను గర్వంగా చెప్పుకోవడమే అనుకోండి, నా అండతోనో లేకపోతే ఆయన పట్టుదలతోనో లేక ఆయన అదృష్టము దేని వల్లనో ఆయన పిహెచ్డి చేసి నారాయణ కాలేజీలో ప్రిన్సిపాల్ చేసి వివిధ హోదాల్లో 3 స్టేట్లకు ఇన్ఛార్జిగా ఉండి ఇప్పుడు ఖమ్మం, వరంగల్, కరీంనగర్ లాంటి ప్లేస్లకు ఇన్ఛార్జ్ ఉండి ఇప్పుడు వరంగల్కి వచ్చిన మొన్న నెల రోజుల నుంచి అక్కడ పనిచేస్తున్నాడు. ఒక మంచి అంటే సంస్కారం కలిగినటువంటి వ్యక్తిగా ఇప్పుడు ఆయన ఉన్నాడు. ఇక మా పెద్ద అమ్మాయికి ఒక బిడ్డ, ఆమె ఇప్పుడు 26 ఇయర్స్ సాఫ్ట్వేర్ ఉద్యోగం అంటే ఊబర్లో పనిచేస్తుంది. ఆమె కూడా పెళ్లి చేయాల్సింది, పెళ్ళికి వచ్చింది ఇప్పుడు. చిన్నమ్మాయి ఆమె ఎంసీఏ చేసింది, కానీ ఆయనకు ఉన్నటువంటి జాబ్ త్రూఅవుట్ ఇండియా ఎయిర్పోర్ట్ అథారిటీలో జనరల్ మేనేజర్గా చేస్తున్నాడు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో, మొట్టమొదలు అటు ఎక్కడ రాజా గుజరాత్లో ఉండే, అక్కడి నుంచి చెన్నై, చెన్నై నుంచి అటు వచ్చింది కాబట్టి ఉద్యోగం చేసే అవకాశం లేకుండా ఆయన ఎయిర్పోర్ట్ అథారిటీలో మేనేజర్గా చేస్తున్నాడు. ఆమె హౌస్ వైఫ్. ఆమె కూడా ఒకటే బిడ్డ చూడండి, పెద్ద అమ్మాయికి ఒకటే కూతురు, చిన్న అమ్మాయికి ఒకటే కూతురు, నాకు ఇద్దరు కూతురు. సేమ్ వెంకటరాజం స్టైల్, వెంకటరాజంకి ఇద్దరు కూతుర్లే, నాకు ఇద్దరు కూతుర్లే. నాకు ఒక అపవాదం ఉన్నది, నేను నా ఫ్రెండ్స్ అందరు కూడా కూతుర్లే పుడతారు చాలామంది అనుకునేది అప్పుడు. ఎందుకంటే వెంకటరాజు నాకు అంటే స్టూడెంటే కాదు ఫ్రెండ్ కాబట్టి ఆయన కూడా ఇద్దరు పుట్టారు. మా లెక్చర్ ఒక ఆయన అనేవాడు, సార్ ఫ్రెండ్.